హాయ్ అండి, ఈరోజు వీడియోలో అటుకులు బెల్లంతో కమ్మగా పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ అటుకుల పాయసం అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. పదే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ పాయసాన్ని తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని నేతిలో బాగా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో 3 టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకొని పెసరపప్పును కాస్త లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పెసరపప్పు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో 1 కప్పు అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులను మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టిస్తే ఈ అటుకులు పెసరపప్పు అనేది ఫాస్ట్గా కలర్ చేంజ్ అయిపోతుందండి. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు అటుకులకి 3 కప్పులు పాలని 1 కప్పు నీళ్ళని వేసుకొని పాలను బాగా మరిగించుకోవాలి. మీకు నీళ్లు వేయడం ఇష్టం లేకపోతే 4 కప్పులు పాలను వేసుకొని పాలను బాగా మరిగించుకోవాలి. పాలు ఈ విధంగా బాగా మరిగిపోయిన తర్వాత మిగడ కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో మనం వేయించుకున్న అటుకులు పెసరపప్పుని వేసుకొని అడుగు అంటకుండా ఒకసారి బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అటుకుల పైన మూత పెట్టుకొని ఈ అటుకులను కనీసం ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ అటుకుల పాయసం అనేది బాగా దగ్గర పడిపోతుంది. ఈ స్టేజ్లో పాయసాన్ని గరిటతో అలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు పెసరపప్పు ఉడికిందో లేదని ఇలా చేత్తో ప్రెస్ చేస్తే తెలుస్తుంది. ఇలా అయితే పాయసం చక్కగా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాయసం అంతని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లాన్ని వేసుకొని దీంట్లో 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని అంతటిని బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం అలా కరిగిపోతే సరిపోతుంది. ఈ బెల్లం అంతా ఇలా చక్కగా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లం వాటర్ అంతటిని మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న అటుకుల పాయసంలో వేసుకోవాలి. ఈ పాయసం అంతా ఇలా దగ్గర పడి బాగా చల్లారిపోయిన తర్వాత ఈ బెల్లం వాటర్ అంతటిని ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. బెల్లంలో ఏవైనా మలినాలు ఉంటే పోతాయి, అందుకని ఇలా వడకట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని దీన్ని అంతటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. పాయసం బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే బెల్లం వాటర్ వేసుకోవాలండి. పాయసం వేడిగా ఉండేటప్పుడు బెల్లం వాటర్ వేసుకుంటే పాలు విరిగిపోతాయి, అందుకని బాగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా సింపుల్గా ఉండే అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.